హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ ముఖ్యమైన ప్రకటన అయితే రావడం జరిగింది. అదేంటంటే ఈకేవైసీకి సంబంధించి ఈకేవైసీ అనేది గడువు అయితే పెంచారనమాట. ఈకేవైసీ యొక్క గడువు మనకు మార్చి ముప్పై తారీఖు వరకు ఉండేది. ఆ గడువునైతే పెంచడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఐదు సంవత్సరాలు నిండిన వారందరూ ఈకేవైసీ చేసుకోవాలని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటి వరకు ఈకేవైసీ మీరు చేసుకోవచ్చు ఏంటి అనేది. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ చేయించుకోవడానికి ప్రభుత్వం నెల రోజులు గడువు పెంచింది. లబ్ధిదారులు ఈ నెలాఖరులోగా ఈకేవైసీ చేయించుకోవాలని తొలుత ప్రకటించింది. మార్చి నెలాఖరులోగా అయిపోవాలని రేషన్ లబ్ధిదారులందరూ ఈకేవైసీ చేయించుకోకపోవడంతో ఏప్రిల్ నెలాఖరు వరకు ప్రభుత్వం అయితే ఈ గడువునైతే పొడిగించడం జరిగింది. ఈలోగా ప్రక్రియ పూర్తి చేయించాలని ఆర్డీఓలు, తహసీల్దార్లు, సిఎస్డిటీలు, సిఎస్ఆర్ఐలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అనేది జారీ చేయడం అనేది జరిగిందనమాట. ఇక ఐదేళ్లు దాటిన ప్రతి ఒక్కరికి ఈకేవైసీ తప్పనిసరి అనేది చెప్పడం జరిగింది. రేషన్ కార్డు లబ్ధిదారులు ఐదేళ్లు నిండిన పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. ఐదేళ్లు దాటిన పిల్లల బయోమెట్రిక్ పడకపోతే ఆధార్ సెంటర్లో అప్డేట్ చేయించుకొని డీలర్ లాగిన్లో ఈకేవైసీ చేయించుకోవాలని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఏప్రిల్ ముప్పై లోపు మీరు ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ అయితే చేసుకోవాలి. లేకపోతే మీ రేషన్ కార్డు అయితే తొలగించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేసుకోండి.